మొన్న వైసీపీ నాయకులు అమర్నాథ్ గారు కానీ, లేకపోతే ఇక్కడ పోటీ చేసిన గణేష్ గారు కానీ, లేకపోతే మిగతా వాళ్ళందరూ కూడా అందరూ వచ్చి మాకవరపాలెంలో ఇది మెడికల్ కాలేజీ జగన్ గారు కట్టించాలని అనుకున్నారు, దీన్ని ఏదో చేసేస్తున్నారు అని చెప్పి అక్కడంతా తిరిగి ఒక షోని ప్రదర్శించారు. నేను క్లియర్గా ఇవన్నీ చూస్తూ మాకు నవ్వు వచ్చే వైనం ఏంటంటే, జనాలకు కూడా నేను క్లియర్గా చెప్పదలుచుకునేది కన్ఫ్యూజన్ జరుగుతుంది. ఈ కన్ఫ్యూజన్ ఏంటంటే, ఫస్ట్ ఫస్ట్ నేను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, రెండు వేల ఇరవై ఒకటిలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి, ఆ ప్రెస్ మీట్లో అనకాపల్లి టౌన్కి మెడికల్ కాలేజ్ వచ్చిందని చెప్పి అక్కడ ప్రకటించడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారే స్వయంగా ఆ రోజు ముప్పై ఒకటి మే ఇరవై ఇరవై ఒకటి రోజు అనౌన్స్ చేసి దాన్ని అమర్ గారి చేత మనకి అనకాపల్లిలో ఓపెన్ చేయించి స్థానిక శాసనసభ్యులే లీడ్ చేస్తారు ఈ సభనని చెప్పి క్లియర్గా ఆయన ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. అయితే ఆ ఆ మూమెంట్లో అక్కడ గణేష్ గారు కూడా ఉన్నారు. మరి ఆయన లేకపోయి ఉంటే ఆయన తెలియపోవచ్చు, కానీ ఆయన కూడా ఉన్నారు అక్కడ, మీరు చూశారు. ఇప్పుడు అక్కడ ఎంపీ అప్పుడు సత్యవతి గారు, సార్ సార్ మా అనకాపల్లి నియోజకవర్గానికి ఈ మెడికల్ కాలేజ్ ఇస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి అని చెప్పి ఆయన చెప్పారు. అక్కడ పోస్ట్ వేసి గ్రాఫిక్స్లోని అమర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. అది మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలోని ఆ ప్రెస్ మీట్ జరిగింది, మీరు ఇప్పుడే చూశారు. ఆ ఓపెనింగ్ కూడా మే ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగింది. ఒక ఆయన వెళ్ళి ఏం చేశాడంటే ఒక ఆర్టీఐ అప్లై చేశాడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి. ఏమని అప్లై చేశాడు? సార్ వీళ్ళేదో అందరూ వచ్చి ఇనాగ్రేషన్ చేసేస్తున్నారు, గ్రాఫిక్లో మెడికల్ కాలేజీలు చూపెట్టేస్తున్నారు, బల్లగుద్ది మీకు మెడికల్ కాలేజ్ వచ్చేసింది అనకాపల్లికి అని చెప్తున్నారు, మా అనకాపల్లికి నిజంగా మెడికల్ కాలేజ్ ఇచ్చారా అని చెప్పి ఒక ఆయన గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి ఆర్టీఐ పెట్టాడు. పెడితే ఇక్కడ చూడండి ఏమని వచ్చింది, పిడుగురాళ్లకు ఒకదానికి ఇవ్వడం జరిగింది, పాడేరుకి ఇవ్వడం జరిగింది, మచిలీపట్నంకి ఇవ్వడం జరిగింది, కానీ మిగతా ఏ దానికి కూడా మెడికల్ కాలేజ్ ఇవ్వలేదు అని చెప్పి ఇదిగో ఇక్కడ క్లియర్గా ఇప్పుడు నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది ఉత్తుత్తు మెడికల్ కాలేజ్. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే ఆయన జీవో చూపెడతాడు, ఆ జీవోలో కూడా నేను క్లియర్గా పోస్టులు రిలీజ్ చేస్తారు, మేము మూడు వందల కోట్లు మూడు వందల పదకొండు కోట్లు రిలీజ్ చేస్తాం మెడికల్ కాలేజ్కి నర్సీపట్నం కట్టడానికి అంటే. అంటే ఎన్సీసీ వేశారు, ఎన్సీసీ దానికి టెండర్ వేసినట్టుంది, ఎన్సీసీకి పెట్టారు. మీకు ఓపెన్గా చెప్పాలంటే ఇవాళ నేను సవాల్ చేసి చెప్తున్నాను, ఈరోజు ఆ మెడికల్ కాలేజ్కి ఏప్రిల్ ఇరవై ఇరవై మూడు ఏప్రిల్లో పదకొండు కోట్ల ముప్పై లక్షల రూపాయలే రిలీజ్ అయింది.
పదకొండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు రిలీజ్ అయింది. ఆ కాంట్రాక్టర్ ఏం చేశాడు, వీళ్ళు ఏదో డబ్బులు ఇస్తారు కదా అని చెప్పి ఇరవై ఎనిమిది కోట్లు వర్క్ చేసేసాడు. ఎందుకు చేశాడో వాడికి తెలియదు, ఎందుకు వీళ్ళు పెట్టారో వీళ్ళకి తెలియదు. ఆ రైతుల భూములందరినీ కూర్చోబెట్టి అడిగితే అప్పుడు అయ్యన్న పాత్రుడు గారు కూడా అక్కడ రెవెన్యూ డిపార్ట్మెంట్ తోటి సరే సహకరించండి, వాళ్ళు ఏదో చేస్తానంటున్నారు కదా అంటే సరే చేశారు. అప్పుడులో కూడా ఎన్రాక్ ఇలాగే రైతులందరూ భూములు ఇచ్చారు. ఈరోజు ఆ రైతులు ఎవరికి రెండు సెంట్లు ఇప్పటికొచ్చి ఇవ్వలేదు. ఈరోజు కూడా మెడికల్ కాలేజీకి ఇలా తీసుకొని ఇలా చేస్తే నీకు ఈరోజు ఒకటే అడుగుతుందంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా. ఇప్పుడు నేను మొన్న కూడా ఎవరో అడిగితే మీకు దగ్గర గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఉందా అంటే స్టేట్ గవర్నమెంట్ జీవో చూపెడతారు. స్టేట్ గవర్నమెంట్ ఎన్ని జీవోలు రిలీజ్ చేయలేదు, అలాగా బ్లాక్ జీవోలు రిలీజ్ చేశారు. కొన్ని జీవోలు అయితే బయటకు రాకూడదని చెప్పేసి దాని మీద ఒక జీవో రిలీజ్ చేశారు. ఏంటది? గవర్నమెంట్ జీవోలు ప్రజలు చూడకూడదని చెప్పి వాళ్ళు జీవోల్ని కప్పెట్టడానికి కూడా కొన్ని కొన్ని రూల్స్ రిలీజ్ చేశారు ఆ రోజుల్లో. ఏప్రిల్లోని ఇరవై ఇరవై మూడు గుర్తుపెట్టుకోవాలి, ఏప్రిల్ ఇరవై ఇరవై మూడుని పదకొండు కోట్ల ముప్పై లక్షల రూపాయలు రిలీజ్ అవుతే ఆ కాంట్రాక్టర్ని ఎవరో ఒత్తిడి పెట్టి డబ్బులు అడిగారనే ఉద్దేశంతో ఆ కాంట్రాక్టరు ఆ పనులు స్లో స్లోగా చేసుకుంటూ వస్తే మొన్న తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మార్చి ఇరవై ఇరవై ఐదున వాళ్ళకి పద్నాలుగు కోట్లు రిలీజ్ చేసాం. అంటే నువ్వు పర్మిషన్ లేని దానికి సరిగ్గా ఎన్ఎం ఈరోజు నేను ఒకటే అడుగుతున్నాను, నేషనల్ మెడికల్ కౌన్సిల్కి సంబంధించిన ఏదన్నా ఒక లెటర్ అయినా నీ దగ్గర ఉందా? ఎవరికన్నా కానీ మెడికల్ స్టూడెంట్ దాంట్లో చదివి బయటకు వచ్చినప్పుడు అక్కడ ఇన్ని బెడ్స్ ఉన్నాయన్నా, ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నా, అసలు మెడికల్గా ప్రాసెసింగ్ బాగా జరుగుతుందన్నా నేషనల్ మెడికల్ కౌన్సిల్ ఆ బిల్డింగ్ని ఒకసారైనా పరిశీలించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ రోజుకొచ్చి నేషనల్ మెడికల్ కౌన్సిల్ వచ్చే దాఖలాలు అయితే మన నర్సీపట్నం నియోజకవర్గంలో ఎవ్వడు చూడలేదు. ప్రైవేటైజేషన్ ఎందుకు చేస్తున్నారంటే పీపీపీ మోడ్లో ఈ హైవేలు ఏదైతే నువ్వు తాళ్లపాలెం ఇప్పుడు వస్తున్నావో ఆ హైవే మొత్తం పీపీపీ మోడ్లోనే కదా చేశారు. గవర్నమెంట్ కూడా పార్ట్నర్షిప్ ఉంటుంది, ఉండి అది ఒక వ్యక్తి చేత త్వరగా కట్టించాలనే ఒక భావంతో ఈరోజు గవర్నమెంట్ ముందుకు వస్తుంటే నేను అందుకనే ఎవరైనా మేధావులు ఎవరన్నా గ్రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్కి వెళ్ళినా ఎవడెళ్ళినా అడగవలసిన క్వశ్చన్స్ ఇయ్యి. నేను ఇంకోటి చెప్తున్నాను, అసలు ఈ కన్స్ట్రక్షన్స్ మీద సిఐడి ఎంక్వైరీ జరగాలి. ఎవరైతే కన్స్ట్రక్ట్ చేశారో వాళ్ళ మీద కూడా సిఐడి ఎంక్వైరీ జరగాలి. ఏం అవినీతి జరిగిందో ఎవరికి తెలియదు. ఎందుకంటే ఒక కట్టడం మొదలు పెడితే ఆ కట్టడం పూర్తి అయిపోద్ది. దానికి ఎగ్జాంపుల్ ఏంటండి, అల్లూరి సీతారామరాజు డిగ్రీ కాలేజ్ తీసుకొచ్చింది ఎవరండి? అయ్యన్న పాత్రుడు గారు. మరి అది కట్టేయలేదా? ఐదు సంవత్సరాలు ఆయన ఎనభై ఐదులో తీసుకొస్తే ఎనభై తొమ్మిది కల్లా కట్టేశాడు కదా. పాలిటెక్నిక్ కాలేజ్ తీసుకొచ్చింది ఎవరండి? అయ్యన్న పాత్రుడు గారు. మరి తను మొదలుపెట్టింది కట్టేశాడు కదా. ఇంక ఏదైనా తీసుకోండి, అవంతి ఇంజనీరింగ్ కాలేజ్ ఆ టైంలో అవంతి గారిని మనం ఫారెస్ట్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఒప్పించి తీసుకొస్తే అవంతి గారు కట్టిదాకా కూర్చొని ఆయన కట్టించింది ఎప్పుడు? మన గవర్నమెంట్లోనే పూర్తి చేసేసుకున్నాం, టీడీపీ గవర్నమెంట్లోనే పూర్తి చేసుకున్నాం. మరి నువ్వు రెండు వేల ఇరవై ఒకటిలోని ఈ ప్రెస్ మీట్ పెట్టింది అనకాపల్లి కోసం కాకుండా నర్సీపట్నం గురించే అయితే మరి ఎందుకు రెండు వేల ఇరవై తొమ్మిది లోపలే కట్టలేపారు?
ఎందుకు ఆ ప్రాబ్లం వచ్చింది? ఈ ఇరవై నాలుగు లోపలే కట్టేయాల్సింది కదా. ఇరవై నాలుగు లోపల కట్టకుండా మళ్ళీ ఆ భారాన్ని తీసుకొచ్చి మిగతా బిల్ రిలీజ్ చేసే భారాన్ని టీడీపీ గవర్నమెంట్ మీద ఎందుకు పడింది? నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నర్సీపట్నం ప్రజానికానికి ఏదన్నా తీసుకొచ్చింది అయ్యన్న పాత్రే, తీసుకురాబోతుంది అయ్యన్న పాత్రుడు గారే. ఈ ఈ ఈ మెడికల్ కాలేజ్ ఏదైతే నువ్వు అబద్ధం మెడికల్ కాలేజ్ ఏదైతే అక్కడ ఉందో అది నిజం మెడికల్ కాలేజ్ కింద తయారు చేసి తీసుకొచ్చే సత్తా కూడా అయ్యన్న పాత్రుడు గారిదే. కాబట్టి దీని గురించి ఎక్కువ చేయొద్దు.